దయచేసి ఈ యొక్క వీడియో చూస్తున్న వారు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ యొక్క సబ్జెక్ట్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే దయచేసి హిందువుల ఐకమత్యం కోసం నేను చేసే ఈ యొక్క ప్రయత్నం కోసం మీరు కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. ఇకపోతే dhruvrathe channel గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం ఈ మధ్యలో. సో ఈ dhruvrathe channel అనేది మాట్లాడుకోవాల్సిన ఛానలే. చాలామంది వాడిని మనం హైలైట్ చేస్తామంటారు, కానీ వాడు ఏంటంటే ఒక అంటువ్యాధిలాగా దేశం కాదు, కంప్లీట్గా దేశాలే దాటిపోయిండు వాడు, దేశాలు దాటిపోయిండు. కంప్లీట్ పాకిస్తాన్కు సంబంధించిన కొంతమంది పాకిస్తాన్ వాళ్ళు, దాదాపు కొన్ని లక్షల మంది పాకిస్తాన్ వాళ్ళు వాని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు. సో ఇదంతా కూడా మనం ఒక రీసెర్చ్లో మనం చేసిన పని మిత్రులారా. సో వాడికి రెండు కోట్ల ముప్పై మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేది వాడు టాప్లో ఉన్నాడని అంటే ఒక పేరు తీసుకొచ్చుకున్నాడు. వాడు మరి ఏ విధంగా పేరు తీసుకొచ్చుకున్నాడు, ఒక ఐదు నిమిషాలు ఈ యొక్క వీడియో మీరు ఖచ్చితంగా చూడండి. మీకోసమే కాదు, మీ పిల్లల కోసం కూడా చూడండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం. ఎందుకంటే వాడి టార్గెట్ పద్దెనిమిది నుంచి వెళ్ళి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు సంవత్సరాల లోపు పిల్లలు టార్గెట్ చేసుకొని లక్ష్యంగా చేసుకొని వాడు పెట్టిన ఛానల్ ఇది. సో వాని వెనుక ఉన్న అంతర్యం ఏంటిది అనేది కూడా నేను ఒక ఐదు నిమిషాల వీడియోలో మీకు చెప్తా మిత్రులారా, దయచేసి మీరు ఒకసారి చూడండి. సో ఇది వీడు ఏం చేస్తాడంటే ఫస్ట్ dhruvrathe ఫస్ట్ ఛానల్ ఒకటి పెట్టిండి. ఇది హిందీ ఛానల్, dhruvrathe అనేది హిందీ ఛానల్. ఇది రెండు కోట్ల ముప్పై మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఎందుకంటే హిందీ అంటే దాదాపు ఎక్కువ మంది మాట్లాడుకునే భాష హిందీయే. ఈ తెలుగు, మరాఠీ ఇవన్నీ కూడా ఎక్కువ మంది మాట్లాడుకోరు. సో వాడు ఫస్ట్ హిందీ ఛానల్ పెట్టిండు, ఎందుకంటే వాని మదర్ టంగ్ వాడి వాడు మాట్లాడేది హిందీ కాబట్టి వాడు హిందీ లాంగ్వేజ్ పెట్టిండు. ఇప్పుడు ప్రస్తుతానికి వాడు జర్మన్లో ఉన్నాడు. జర్మన్లో ఒక జర్మన్ అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు వాడు. సో కాబట్టి మిత్రులారా, ఇది Hindi language. So Hindi language కాబట్టి హిందీ మంది ఎక్కువ ఉంటారు. కానీ వీనికి రెండు కోట్ల ముప్పై మూడు లక్షల మంది ఎట్లొచ్చిండ్రు, two crores thirty three lakhs మంది ఎట్లొచ్చిండ్రు అనేది నేను ఒక చిన్న పరిశోధన చేసిన. సో నేను చేసిన ఈ యొక్క పరిశోధనలో తెలియదు ఏంటంటే ఈ హిందీ లాంగ్వేజ్ మనకు బై డిఫాల్ట్ ఏంటంటే పాకిస్తాన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ హిందీ లాంగ్వేజ్ చూస్తారు. సో వీడు పెట్టిన ఛానల్ ఏంటంటే పాకిస్తాన్లో ఉన్నటోళ్ళు చాలామంది లైక్ చేస్తారు, పాకిస్తాన్ వాళ్ళే ఎక్కువ మంది చూస్తారు, పాకిస్తాన్ వాళ్ళే ఎక్కువ కామెంట్స్ చేస్తారు మిత్రులారా. ఎందుకంటే వీడు టార్గెట్ చేసేది నరేంద్ర మోడీని, భారతీయ జనతా పార్టీని, హిందువుల ఐకమత్యాన్ని వీడు టార్గెట్ చేస్తారు. సో ఇది ఎవరికి ఇష్టం ఉంటుంది అంటే కంప్లీట్ పాకిస్తాన్ వానికి ఎక్కువ ఇష్టం ఉంటుంది. సో ఫస్ట్ మొట్టమొదటిగా పాకిస్తాన్ నుంచి వెళ్ళి దాదాపు వీనికి వీనికి ఉన్న ఈ రెండు కోట్ల ముప్పై మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్లో పాకిస్తాన్ నుంచి వెళ్ళి దాదాపు forty to fifty percent of the సబ్స్క్రైబర్స్ వీనికి పాకిస్తాన్ నుంచి ఉన్నారు మిత్రులారా. అందులో నో డౌట్, ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు మనల్ని ఎంత తిడితే పాకిస్తాన్ వాళ్ళకి అంత సంతోషం. కాబట్టి వీడు పెట్టిన ఛానల్లో ఖచ్చితంగా పాకిస్తాన్ వాళ్ళ పాత్ర, పాకిస్తాన్తో లింకులు లేకుండా పెట్టలే. పాకిస్తాన్ వాళ్ళు బాగా ఇష్టపడతారు వీడిని. ఈ dhruvrathe అనేటోని పాకిస్తాన్ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఇష్టపడతారు మిత్రులారా. వీడు రేపు పొద్దున ఇటువంటి వాడు ఉంటే పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళకి ఏంటంటే నరేంద్ర మోడీ గారిని గద్దరించాలనే ఆలోచన బాగుంటుంది పాకిస్తాన్ వాళ్ళకు. సో కాబట్టి ఖచ్చితంగా వీనికి ఏంటంటే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు సబ్స్క్రైబర్స్. ఎందుకంటే నేను కామెంట్స్ చదివిన వాడు పాకిస్తాన్ నుంచి పెట్టేటోళ్ళు వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా పెడతారు అనే దాని మీద కామెంట్స్ చదివితే నేను చేసిన ఈ యొక్క రీసెర్చ్లా బయటపడ్డది మిత్రులారా. ఇది మొట్టమొదటిగా పెట్టిండు రెండు కోట్ల ముప్పై మూడు లక్షలు. అయితే వీడు ఏం చేస్తాడంటే ఫస్ట్ ఫేమ్ కావడానికి ఏం చేసిండంటే వీడు వ్లాగ్స్ చేస్తాడు కొన్ని. ఇగో dhruvrathe వ్లాగ్స్ అని చేసి ఇక్కడ ఏం చేస్తాడంటే మహిళలను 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 ఇంప్రెస్ చేస్తాడు. అలాగే ప్రతి ఒక్కరిని మ్యాక్సిమం మహిళలు పెద్ద వయసు ఉన్న వాళ్ళను ఈ యొక్క వ్లాగ్స్ రూపంలో అందరినీ కూడా ఏంటంటే వాడు అట్రాక్ట్ చేస్తాడు. అట్రాక్ట్ చేసి ఇక్కడికి సబ్స్క్రైబర్స్ని తీసుకొచ్చుకొని ఇక్కడున్న సబ్స్క్రైబర్స్ను ఇలా పోతాడు వాడు, ఇక్కడికి షిఫ్ట్ చేసుకుంటాడు. ఏ విధంగా అంటే ఇది సబ్స్క్రైబ్ చేసి dhruvrathe మంచిగా చెప్తాడని ఇందులో కూడా సబ్స్క్రైబ్ చేస్తారు. సో వన్ టార్గెట్ ఏంటంటే ఇలాంటి ఛానల్. నెక్స్ట్ ఏం చేస్తాడంటే షార్ట్స్. సో షార్ట్స్ కూడా చిన్న చిన్న వీడియోలు పెట్టడం, సో అట్లా అట్రాక్ట్ చేస్తాడు. ఇక ముఖ్యంగా ఏంటంటే వీడు చేసే పని ఇప్పుడు తెలుగులో పెట్టిండు. ఎందుకంటే తెలుగు పీపుల్ తెలుగుకు రావడానికి ఏంటంటే దేశం మొత్తం ఛానల్ ఏర్పాటు చేయాలి, ప్రతి లాంగ్వేజ్లో ఏర్పాటు చేయాలని ఏం చేసిందంటే వీడికి ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏంటంటే గతంలో తమిళం సినిమా వస్తే దాన్ని తెలుగులో డబ్బింగ్ చేసేది, గతంలో తమిళ సినిమా వస్తే దాన్ని కన్నడంలో చేసేది, కన్నడం సినిమాను తెలుగులో డబ్బింగ్, హిందీలో డబ్బింగ్. సో ఇట్లా డబ్బింగ్ చేయడానికి ఏంటంటే కొంతమంది డబ్బింగ్ ఆర్టిస్టులను పెట్టుకోండి మిత్రులారా, తెలుగు డబ్బింగ్ ఆర్టిస్టులను పెట్టుకొని ఇందులో ఉన్న ఏదైతే మంచి వీడియో ఉంటుందో ఆ వీడియోను తెలుగులో డబ్బింగ్ చేయించి ఇందులో పెడతాడు. సో అట్లా తెలుగు ఛానల్ నడుపుతా ఉన్నాడు. ఇలా తెలుగు ఛానల్ కూడా ఎనభై వేల నాలుగు వందల మంది సబ్స్క్రైబర్స్ తీసుకొచ్చుకున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క కన్నడంలో కూడా సేమ్ అట్లనే కన్నడ డబ్బింగ్ ఆర్టిస్టులను పెట్టిండు కన్నడంలో. అలాగే బెంగాలీలో బెంగ బెంగాలీలో కూడా ఒక లక్ష ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్. అంటే వీరికి చూడండి ఎక్కడ చూసినా కూడా రాష్ట్రాలలో తక్కువ ఉంటుంది. ఎంత పోయినా ఇది పది లక్షలు పదిహేను లక్షల వరకు పోతారు కావచ్చు, కోటి మాత్రం పోదు తెలుగు. ఇది కూడా అంతే, ఏ ఏ రాష్ట్రం చూసినా కూడా, తమిళనాడు చూసినా కూడా తమిళంలో ఒక లక్ష నలభై రెండు వేలు, ఇంకో తొమ్మిది పది లక్షలు పోతాయి కావచ్చు. సో ఇట్లా ప్రతి రాష్ట్రంలో డబ్బింగ్ ఆర్టిస్టులను పెట్టుకొని భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేయడానికి ఛానల్ పెట్టిండు. ఇక పోతే ఈ dhruvrathe channel అనేది ఎట్లా హైలైట్ అవుతుందంటే వీని టార్గెట్ ఏంటిది అనేది మీకు ఒక్కటే ఒక్క నిమిషంలో చెప్తాం మిత్రులారా. ఫస్ట్ ఏం చేస్తాడంటే యూత్ను ఆకర్షించుకుంటాడు. యూత్ను యూత్ను ఆకర్షించుకోవడానికి ఏం చేస్తాడంటే వీడు యూత్కు ఏది ఇష్టమో, ఎందుకంటే వీడు చిన్న పిల్లగాడు కంపల్సరీ, వీడు twenty seven twenty eight years ఉంటాడు. సో యూత్ను ఆకట్టుకునేందుకు ఫస్ట్ ఒకటి నుంచి వెళ్ళి రెండు వీడియోలు ఏంటంటే వన్ టు టూ వీడియోస్ యూత్ను ఆకర్షించుకోవడానికి పెడతాడు మిత్రులారా. యూత్ను ఆకర్షించుకొని యూత్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అయిన తర్వాత యూత్లోకి ఏంటంటే ఒక విషబీజం వేస్తూ ఉంటాడు వీడు యూత్, ఎందుకంటే వాళ్ళు అప్పుడే కొత్తగా ఓటు హక్కు వచ్చిన వాళ్ళు. సో ఈ భారతీయ జనతా పార్టీ మొత్తం కూడా ఈ యొక్క తెలంగాణ మొత్తం దేశాన్ని మొత్తం సర్వనాశనం చేస్తుందనే విషబీజాన్ని ఫస్ట్ ఈ యొక్క యూత్ చిన్న చిన్న పిల్లలకు అంటే పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు సంవత్సరాల యూత్కు పిల్లలకు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, వాళ్ళకు మైండ్లో వేస్తాడు. అంటే మోడీ అంటే మనకు విలన్ అనేది మైండ్లో వేస్తారు. అంటే వాళ్ళకి తెలియదు ఈ యొక్క హిందూ హిందువుల ఐకమత్యం ఏంటి తెలియదు, ఏం తెలియదు. అదే మన మన నా ఏజ్ గ్రూప్ వాళ్ళకు ముప్పై నుండి ముప్పై నుండి పై సంవత్సరాలు అందరికీ కూడా హిందువుల ఐకమత్యంగా ఉంటే ఎట్లుంటుంది ఏందనేది బాగా తెలుస్తుంది. థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళకు, థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళకు, అలాగే తర్వాత ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది, ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకు ఇంకా బాగా తెలుస్తుంది. కానీ మన టార్గెట్ వీళ్ళు కాదు, కేవలం యూత్ ఎక్కువ, యూత్ని అట్రాక్ట్ చేసుకునే ఫస్ట్ ప్రోగ్రామ్స్ చేసి సబ్స్క్రైబర్స్ని ఇక్కడ తీసుకొచ్చుకుంటాడు. ఇక్కడ తీసుకొచ్చుకున్న తర్వాత ఆ సబ్స్క్రైబర్స్ ద్వారా నెక్స్ట్ ఏం చేస్తాడంటే మోడీ అంటే విషము, హిందువుల ఐకమత్యం అనేది ఒక బ్లఫ్, గతంలో మంచిగా ఉన్నాము, మనకు ఉద్యోగాలు వత్తలేవు, మనం దెబ్బతింటాము, మోడీ మనల్ని మోసం చేస్తాడని ఈ యొక్క యూత్, ఈ పిల్లల పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలల్లా ఒక విషబీజం ఒక విషబీజాన్ని అయితే ఇంజెక్ట్ చేస్తాడు వీడు. సో ఆ విధంగా వీడు ఏం చేసిండంటే రెండు కోట్ల ముప్పై మూడు లక్షల మంది అంటే మొత్తం కంప్లీట్ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. సో వీడు హైలైట్ అయిపోతాడు. ఇక నాకు రెండు కోట్ల ముప్పై మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే ఆటోమేటిక్గా తెల మొత్తం దేశం మొత్తం కూడా వీని వైపు చూసేటట్టుగా తయారు చేసిన మిత్రులారా. వీడు ఉండేది జర్మన్లో, ఈ గడ్డ మీదకి రాలేదు, వీడు జర్మన్ నుంచే ఆపరేట్ చేస్తాడు. ప్రతి దేశంలో ప్రతి చోట వీడు వీని యొక్క నెట్వర్క్ను విస్తరించుకుంటా ఉన్నాడు. సో వీనికి ఉన్న టెక్నాలజీని పదును పెట్టి కంప్లీట్ నరేంద్ర మోడీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద, హిందువుల ఐకమత్యం మీద వీడు ప్రోగ్రాం చేస్తాడు. వీనికి వీనికి కావాల్సింది ఏంటంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, కేజ్రీవాల్ మంచోడు, రాహుల్ గాంధీ మంచోడు, ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తాడు. సో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో వీడు విస్తృతంగా ఇండియా కూటమి కోసం ప్రచారం చేసిండు ఇదే విధంగా. కాబట్టి దయచేసి మీ పిల్లలందరినీ కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. ఖచ్చితంగా ఈరోజు మనం ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ చూస్తాం, కానీ మన పిల్లలకు చెప్పం. ఎందుకంటే మన పిల్లలు ఖచ్చితంగా ఈ dhruvrathe అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు. ఒక్కసారి చూడండి, వాళ్ళ మైండ్లో హిందువుల ఐకమత్యం అనేది కరెక్ట్ కాదు అనేది ఖచ్చితంగా తీసుకొస్తాడు. వాళ్ళకు ఇంజెక్ట్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే ఉన్నాయి మిత్రులారా. దయచేసి మిత్రులారా, నేను చెప్పిన ఈ యొక్క అంశాలను మీరు అందరు గమనించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. జై హింద్, జై భారత్.